అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం బెస్ట్గా సూపర్గా ఉండే ఒక రైస్ చేసుకుందాం, తయారు చేసుకుందాం. వెజిటేబుల్స్ అన్నీ వేసి తయారు చేసుకుందాం. దీనికోసం మనం ప్రత్యేకించి కర్రీ అక్కర్లేదు, ఇంట్లో ఉండే వాడే రెడీ చేసుకుందాము. ఇంకోటి నేను కొత్తిమీర కడిగేసి కట్ చేశాను. టమాటీలు బంగాళదుంపలు పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. చిన్న చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రమ్మలు చెదగొట్టి పక్కన పెట్టేశాను. అంతే మిల్లి బ్యాంకర్ కొంచెం తీసుకుని నానబెట్టేశాను నీటిలోని. అయితే ఇదిగోండి నేను ఆల్రెడీ కొల పచ్చిమిరపకాయలు వేసి వేసాను. తర్వాత చెదకొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్క కూడా ఒక ఉల్లిపాయ కూడా వేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది సింపుల్గా ఉంటుందండి రెడీ చేసుకోవడానికి. మనకి ఏ కర్రీ అవసరం లేదు, చక్కగా తినేవచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు ఆల్రెడీ కొత్తిమీర టమాటా అన్ని తక్కువ రేటు ఉన్నాయి కదా, చక్కగా రెడీ చేసేసుకుందాము. ఇదిగోండి మిల్లి మేకర్ వేసి చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ వాడట్లేదు. ఇవి చక్కగా వేపేసుకుందాం. చూసారు కదా, లైట్గా ఎగిపోయాయి. ఇప్పుడు బంగాళదుంప వేసుకున్నాను, దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. కొంచెం పచ్చివాసన పోవడానికే వేపుకుంటున్నానండి. అది కూడా వేగిన తర్వాత కొత్తిమీర కట్ చేసి ఒక కట్ట తీసుకున్నాను. కడిగేసి కట్ చేసి నీట్గా చేసుకుని ఇందులో వేసి అది కూడా ఫ్రై చేస్తున్నాను. ఇది పిల్లలకి చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే తినరు కదా వాళ్ళు, అందుకోసం ఇలా ఫ్రైడ్ రైస్లో తీసి రైస్లో కలిపేసి పెట్టేస్తే చక్కగా తినేస్తారండి. ఎంత మంచిదండి ఒంటికి కూడా. ఇదిగోండి టమాటా వేసేసాను. వేసేసి చక్కగా కలిపేస్తున్నాము. కలిపేసి కొంచెం మగ్గేద్దాం, వేపేద్దాం. అలాగాను మగ్గే వరకు కొంచెం వేపేసుకుందాము. నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదండి. మీకు కావాలంటే నెయ్యి ఉంటే వేసుకోండి, నేనైతే మరి వేయలేదండి నెయ్యి మటుకు. ఇదిగోండి సాల్ట్ వేసేసాను. ఇప్పుడు కొంచెం వదిలేస్తే ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ సరిపోద్దండి. వదిలేస్తే మూత పెడితే మగ్గిపోతుంది. ఇదిగోండి చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. మనం ఆల్రెడీ నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, పక్కన నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో ఏం చేద్దామంటే అందులో వేసేద్దాము. రెండు గ్లాసుల బియ్యం నేను పావు గంట నానబెట్టడం వల్ల గ్లాసున్నర నీళ్ళు మాత్రమే వేస్తున్నాను. మీరు నానబెట్టకుండా డైరెక్ట్గా కడిగేసి వేసేస్తే టూ గ్లాస్ పడతాయండి ఖచ్చితంగా. అవి వేయండి, వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంక ఇది కలిపేసుకుందాము. ఒకసారి సాల్ట్ చూసుకోండి, మనం దీనికన్నా కొంచెం ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే రైస్ ఉడికేసరికి సాల్ట్ లాగేసుకుంటుంది. అందువల్ల అదండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఇక దగ్గర ఇలా అయిపోయింది. తర్వాత సిమ్లో పెట్టి మగ్గిలో పెట్టేసుకుందాము రైస్ని. చూసారు కలర్ఫుల్గా కనబడుతుంది చక్కగా, ఎంత బాగుందో చూసారు కదా, సూపర్గా ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి సింపుల్గా చేసుకోవచ్చు. లేడీస్కి బయటకు వెళ్తే ఇది సరిపోతుందండి. పిల్లల క్యారేజ్ కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ప్రతి స్పూన్తో తింటుంటే బంగాళదుంప, టమాటీ, మిల్ మేకర్ అన్నీ తగులుతాయండి. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. టమాటీ అన్నీ వేయడంతో కొత్తిమీర కూడా వేసాను కదా, రెడీ అయిపోయింది.
నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. Thank you very much అండి.
చూసారు కదా, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, ఒక కామెంట్స్ తెలియజేయండి. Thank you.